మీరెవరు నాయనా వికృతంగా ఉన్నారు? AK47కి బదులు కత్తులతో కనిపిస్తున్నారు. ప్రభుత్వం మారిందా?
కాదు, నువ్వే లోకం మారావు, నరకానికి వచ్చావు.
అంటే
పద.
ఇదేమిటి రంగుల డ్రైనేజీయా?
తప్పు, అలా అనకూడదు. ఇది వైతరణి నది. ఇందులో చీము నెత్తురు ప్రవహిస్తూ ఉంటుంది. పాపులను ఈ నది గుండానే నరకానికి తీసుకెళ్తుంటాం.
అది ఏమి కోత? యమలోకపు కోడి పుంజ ఇక్కడ ఇప్పుడే తెల్లవారుచున్నదా?
అది కాదు మానవ, ఈ రోజు మాకు పర్వదినం, అందరికీ సెలవు దినం. మా యువ యమధర్మరాజుకు పట్టాభిషేకం. మరికొద్ది ఘడియల్లో సంరంభం ఆరంభం కానుంది. ఆ సూచికే అది.
యువయముడికి పట్టాభిషేకమా? ఇక్కడను వారసత్వమా? మనలో మాట ముసలియముడు ఇష్టపూర్వకముగా చేస్తున్నాడా లేక వెన్ను పోట?
అది మాకు తెలియదు.
కింకరా, చిన్నయముడు మంచివాడా కర్కోటకుడా?
అమాయకుడు, ప్రశంసలకి లొంగిపోవును.
పొగడ్తలకు లొంగని వాడెవడు? ఆ పిల్ల కుంక యముణ్ణి పొగడ్తలతో మెప్పించి ఒప్పించి భూలోకమునకు తప్పించుకుని పోయేదను.
మానవ, మేము ఈ కిరీటము ధరించినప్పటికంటే ఇప్పుడు మీ పొగడ్తలే మాకు కడు సంతోషము కలిగించుతున్నవి. ఈ శుభ సమయమున నీకొక వరము ఇచ్చుచుంటని కోరుకొనుము, అదియును నీ పునర్జన్మము తప్ప.
కుమారా, ఇతడి శిక్షలు నిర్ణయించవలయను గాని వరములు ఇయ్యరాదు. ముందే పాపిని విచారించుము. చిత్రగుప్త, అగ్రసంధానిని తెరచి ఇతడి పాపముల చిట్టా ప్రకటింపు.
ప్రభు, చిత్తం ప్రభు, ఇతనికి ఏ ఆడపిల్ల కనిపించను వచ్చదవా అని అడుగు దురలవాటు కలదు ప్రభు.
ఓ మింద్రుళ్ళగా
ఇతడు దోషులను నిర్దోషులుగాను, నిర్దోషులను దోషులుగాను నిరూపించి రెండు రకముల పాపములు చేసినాడు.
అదిగదిగో మీ ఒంటికంటి శుక్రాచార్యుడిలాగా.
అధిక ప్రసంగం.
మీదే అధిక ప్రసంగం. పిల్ల యముల వారిని ఇతర కిరీటం పెట్టి మీరు డోరు విప్పుతారు దానికి.
తండ్రి, సభ మమ్ములను నిర్వహింపనీయుడు.
చిన్నయ్యమ్మ, నాదో చిన్న మనవి. మా భూలోకంలో మంత్రులు మారగానే వారి పియ్యలు కూడా మారతారు. మీరు కూడా మెదడు చితికిన ఈ ముసలి చిత్రగుప్తుని రిటైర్ చేసి వారి స్థానంలో వారి కుమారుడు విచిత్రగుప్తుని కూర్చోబెడితే ఓ సూపర్గా ఉంటుంది.
మానవ,
సొబగు సొబగు నరుడా మెచ్చితిని. చిత్రగుప్త బొమ్మ, విచిత్రగుప్త రమ్ము.
వంగిడీలు ప్రభు, వంగిడీలు.
ముందు అతనికి శిక్ష విధింపము.
ఇప్పటికే వైతరణి నది పొంగి పొర్లుచున్నది. మీరు ఉమ్మి ఉద్ధృతి ఆపినా ఉత్తమము.
మీ వైద్యులని ఉప్పొంగటం తర్వాత ఇక్కడ నా హృదయం టెన్షన్తో తగిలిపోతుంది. ఇదే మా భూలోకంలో అయితే కోర్టుకెళ్ళి వాదించుకునేవాళ్ళం. ఈ యమలోకంలో నాకు న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏమిటి? మళ్ళీ వచ్చినయ్యమా?
మానవ, మా ముందు సమవర్తి ఉన్నది. ఇది నిప్పు, ఇది మంచు. తక్కువ శిక్ష వేస్తే మంచు కరుస్తుంది, ఎక్కువ శిక్ష వేస్తే నిప్పు కాలుస్తుంది.
ఏం జరిగింది చీయ్యా?
కాలు కాలినది, తోలు ఊడినది.
అయ్యయ్యో చిన్నయ్యమా,
అనగా ఏదియో లోపము జరిగి ఉన్నది. నిజముగా ఇతని ఆయువు మూడినదా లేదా?
ఒక క్షణము ప్రభు. అగ్రసంధానిలో ఉన్న లెక్కల ప్రకారము ఈ యువకునకు 25 సంవత్సరముల 3 మాసముల 2 రోజుల 8 గంటల 5 నిమిషముల 15 క్షణములే ఆయుష్ ఉన్నది ప్రభు. అది పూర్తయినది.
మన్నించి యువరాజా, ఇది ఏ కాలమాన ప్రకారం లెక్క కట్టినారు?
ఆంగ్ల కాలమానము ప్రకారము.
తమరి పదవి ఊడిన. నేను పుట్టింది తెలుగు గడ్డ మీద, నేను పెరిగింది తెలుగు భూమి మీద, పండుగలు జరిపించింది తెలుగు పంచాంగం చూసి, కానుకలు అందించింది తెలుగు దేవుళ్ళకి. అట్లు నా బ్రతుకు తెలుగు రీతిన ఉండగా చావు ఆంగ్ల రీతిన ఉండవచ్చునా?
ఇతని ఆక్రోశము తప్పితే ఈ రెండింటికి ఏమీ తేడా లేదు ప్రభు. పైగా ఆంగ్ల కాలమానమును భూలోకమంతయు అనుసరిస్తున్నారు.
ఇది ముసలి అజ్ఞానం. ఆంగ్ల సంవత్సరానికి 365.25 రోజులు, తెలుగు సంవత్సరానికి 354 రోజులు. అంటే సంవత్సరానికి 11.25 రోజులు తగ్గుతూ ఉంటే 2 సంవత్సరాల 6 నెలలకు ఒకసారి అధిక మాసం కలిపి పూర్తి చేస్తారు. ఆ ప్రకారము నాకు ఇంకా 11.25 రోజులు ఆయుష్ ఉంది. అందుకే మీ కాలు కాలినది. ఇంకొకసారి పెట్టి చూడు, తోలు ఊడడం కాదు, లెగ్గే పోతుంది.
మానవ, నీ తర్కము మాకు బాగుగా నచ్చినది. 11.25 రోజుల పాటు నిన్ను భూలోకమునకు పంపెదను.
Thank you Yamadharmaraja.
నరకము చూసిన కళ్ళతో భూలోకము చూసుటయా? వీల్లేదు.
అయ్యో, సింహాసనం ఎక్కిన ఫస్ట్ డేనే మీ మాట వారు చలనివ్వడం లేదు. మీరు యోయమ ధర్మరాజా, పిల్ల కుంకయముల వారా, లేక వారికి రబ్బరు స్టాంపా?
కదా తండ్రి, మీరు నోరు మూసుకున్న బాగుండును.
ఒక మానవునిచే ప్రభావితుడవై తండ్రిని యమధర్మరాజును నన్నే నోరు మూసుకోమందువా? నీ తల 1000 వ్రక్కలు గావించదా?
ఈ క్షణమే మిమ్ములను నా సభ నుండి బహిష్కరించుతున్నాను.
అయినచో నిన్ను ఈ క్షణమే యమపురి నుండి తరిమివేయుచున్నాను.
మాతా, క్షమించుము, ఇది ధర్మయుద్ధం.
యుద్ధమునకు తాత్కాలిక విరామము. మణిమాల, మీరెందుకు ఇతడకు వచ్చినారు? కాళీచి యందు స్త్రీలకు ప్రవేశము నిషిద్ధము కదా.
నేను తల్లిగా భార్యగా వచ్చాను.
తల్లి అయినను భార్య అయినను ఆడది ఆడదే. మీరు నరకలోక సాంప్రదాయము ధిక్కరించినారు.
అయ్యో అజయ్యో మణిమాలాదేవి, దిక్కులేదు దిక్కులేదు. ఈ నరకలోకంలో స్త్రీలకు ఇంతటి అవమానమా? చీయా, నీ పరిపాలనలో ఇంతటి తరవంప.
కుమారా, ఇతగాడి మాటలు నమ్మవద్దు. ఇతడు బహుటక్కరి. ఇతడు ఇతడికి వచ్చుటతోనే మన తండ్రి కొడుకుల నడుమ అగ్గిపెట్టినాడు.
నిషాదేవి ప్రవేశించినది. కాళీచి రేపటికి వాయిదా పడినది. ఈ సమస్యకు పరిష్కారము రేపు కనుగొనదాము. సాహో యమధర్మరాజు దర్బారుకు సాహో.
మాతా మణిమాలినీదేవి ప్రణామములు.
నువ్వా నాయనా? ఏ లైటు వచ్చినావు? ఎందుకు నాయనా దుఃఖించుతున్నావు?
సభలో మీకు జరిగిన అవమానము గుర్తొచ్చి దేవి ఆటపాటల్లో మిమ్మల్ని వాడుకుంటున్నారు. మాటా మంచి వచ్చేసరికి మెడబట్టి గింటుతున్నారు. అది తలుచుకొని తలుచుకొని వగచుతున్నారు.
వగవలేలా? మా నాదుల వద్ద మాకీ అవమానాలు అలవాటే.
ఆహా, యోయముల వారి భార్యామణి మా భూమి మీద ఆడువారిదే పైచేయిగా ఉన్నది. వారు ఆరాధించబడటమే కాదు, రాష్ట్రాలను కూడా పరిపాలిస్తున్నారు. మరి మీరేలా మీ లోకంలో తల దించుకుని బ్రతుకుతున్నారు?
ఎదిరించి మేమేమి చేయగలం?
యమలోక స్త్రీలను సమావేశపరుద్దాం, నరకంలో సగం మీదేనని రుజువు చేద్దాం, వెంటనే యమనాడుకి పిలుపునిద్దాం.
అది ఏమి నాడు?
ఈ మధ్య మా రాష్ట్రంలో కమ్మనాడు, కప్పునాడు, రెడ్డినాడు, గౌడునాడు, యాదవనాడు, మాదిగనాడు, మాలనాడు అంటూ కులానికో నాడు మొదలైంది. కానీ కూడు పెట్టే నాడు మాత్రం లేదు. ఆ టైపులోనే యమనాడు. యమలోకపు ఆడపడుచులకు ఈ శివాజీ స్వాగతం సుస్వాగతం. నరకం ఈనిందా, వైతరణి పుంగిందా, స్వర్గం తలక్రిందులైందా అన్నట్లు ఈ నరకలోక దుర్నీతికి వ్యతిరేకంగా ఇంతమంది మహిళలు ఇక్కడికి రావడం నభూతో నభవిష్యతి. ముందుగా మనందరికీ మాతృ సమానురాలు, యముడి పట్ట మహిషి, నూతన చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్న మాత మణిమాలినీదేవికి అమ్మలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, 14 లోకాల వాసులు ఆరాధించే దేవుళ్ళు త్రిమూర్తులు. అందులో బ్రహ్మ సరస్వతీదేవిని ముఖాన పెట్టుకున్నాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని గుండెల్లో పెట్టుకున్నాడు. పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై తన శరీరంలో సగభాగం ఇచ్చాడు. దేవతలే తమ భార్యల్ని అంత గౌరవిస్తుంటే మీ లోకంలో భార్యలను మెడబట్టి గింటుతుంటారు. ఇది తప్పు కదూ? ఒకప్పుడు మా భూలోకంలో కూడా స్త్రీలు మీలాగే అవమానించబడ్డారు. అప్పుడు ఓ రాజా రామ్మోహన్ రాయ్, ఓ కందుకూరి, ఓ గాంధీ, ఓ గురుజాడ, ఓ చలం, వాళ్ళందరూ స్త్రీల కోసం పోరాడి స్త్రీల జీవితాల్ని మార్చివేశారు.
వీళ్ళందరూ ఎవరు?
ఓహో, స్త్రీల జీవితాన్ని స్వర్గతుల్యం చేసిన మహానుభావుల పేర్లు కూడా తెలియదా నీరజాదేవి?
తెలీదు కుమారా.
ఓ
మాకు హిట్లరు, ముసోలిని, ఇడి అమీను, నాదిర్ షా లాంటి వారి పేర్లు తెలుసు.
ఓ, ఇది కదా కుట్ర. గొప్ప వాళ్ళందరినీ స్వర్గలోకములకు పంపించి నియంతలను ఇక్కడికి పంపారన్నమాట. ఇంకా మీకు జ్ఞానము బోధించు వారెవరు అయినను మించిపోయింది లేదు. మీరందరూ ఒక్కసారి దిక్కులు పిక్కటిల్లేలా పదంలో పదం కలిపి, పదంలో పదం మోపి స్త్రీల హక్కుల ఆమోదం కోసం ఉద్యమించండి.
కుమారా, ఏమిటా హక్కులు?
మాత, ఇంటిలో పంటలో, లాలనలో పాలనలో, ఆస్తిలో అధికారములో, ఇష్టిలో పుష్టిలో సగపాలు అడగండి. కోర్కెలు అంగీకరించకపోతే 3 పుకారములు నిషేధము అని తెల్పండి.
మానవుడు శివాజీకి.
తండ్రి, ఉషోదయముననే ఎందుకు మాకీ మృదంగ వాయింపు?
ప్రభు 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 ప్రభు, ఆ మానవుడు మన లోకపు స్త్రీలను రెచ్చగొట్టినాడు. దాంతో వాళ్ళందరూ నినాదములు చేసుకుంటూ వస్తున్నారు.
అవును తండ్రి, నా ఎడమ కన్ను తమలపాకు వలె టపటపా కొట్టుకొనుచున్నదేమి?
యమనాడు యమనాడు యమనాడు.
ఏమిటిది?
హక్కుల పత్రం.
ఈ హక్కులు మేము ఇవ్వకపోతే
మీకు 3 పుకారములు నిషిద్ధం.
3 పుకారముల? అవి ఏమి?
తేన్పు, పాన్పు, కాన్పు ఈ క్షణం నుండే నిషిద్ధం.
అంటే
రేపటి నుంచే ఏ స్త్రీ వంట చేయదు.
అంటే మేము త్రేన్పులుండవన్నమాట.
ఏ స్త్రీ సంసారం చెయ్యదు.
అంటే పానుపులుండవన్నమాట.
ఏ స్త్రీ బిడ్డల్ని కనదు.
<laughs> పాన్పు లేకుండా కాన్పులు ఎట్లు కలుగును?
స్వామి, ఈ తిరుగుబాటుకు కర్త కర్మ క్రియ ఆ మానవుడే.
ఏమి చూసితివా కుమారా, ఈ మానవుడు నిన్న మన తండ్రి కొడుకులకు పెట్టినాడు, నేడు మొగుడు పెళ్ళాలకు పెట్టినాడు. ఓరి మానవ, నిన్ను శపించెదా.
ఎందుకు ముసలి యమా? పెద్ద యమా, స్త్రీలకు ధర్మం చెప్పినందుక? బిడ్డ భూమి మీద పడగానే పాలిచ్చి పెంచుతున్నది ఎవరు? దేవుడా? కాదు, తల్లి, కన్న తల్లి. ఆ తల్లి పాలు తాగి ఆ గుండెల్నే తినడం నేరం కాదా?
శునకములు భౌ భౌ అనునట్లు మన ఆడువారందరూ ఔ ఔ అనుచున్నారు. మనము కూడా ఔ ఔ అందుమా?
వలదు కుమారా.
నాథ.
మేము మహిళలు లేకుండా జీవించలేము, పుకారములు లేకుండా అసలే బ్రతుకలేము. అందుకే ఆడువారి కోర్కెలను ఆమోదిస్తున్నాం.
ఓహో ఓహో ఓహో.
సభాసదులారా, మేము అధికార పీఠమును అలంకరించిన 2 రోజుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు జరిగినవి. ఈనాటి నుండి యమలోకపు మహిళలందరికీ ఆస్తిలో, అంతస్తులో, హక్కులో, బాధ్యతల్లో సగభాగాన్ని ఏ షరతులు లేకుండా ఆమోదించుతున్నాను. విచిత్రగుప్త, సభను ప్రారంభించు.
ప్రభు. చిత్తం ప్రభు. ఈ శివాజీని భూలోకమునకు పంపుటయా మానుటయా అనే విషయముపై నిర్ణయము తీసుకొనవలసి ఉన్నది.
అటులనే సభాసదులారా, మీ అభిప్రాయములు తెలియచేయండి.
నరుని పంపవలయును, పంపవలయును,
పంపరాదు, పంపరాదు,
పంపవలయును, పంపవలయును.
పంపరాదు.
ధర్మ సంకటమేనే, ఇప్పుడు ఏమి చేయవలేను?
చిన్నయ్యమా, ఓటింగ్ పెట్టండి. మా భూలోకంలో ఇలాంటి కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు అందరూ ఇలాగే చేస్తారు.
ఇతనిని భూలోకమునకు పంపకూడదు అనేది వారి చేతులెత్తండి. విచిత్రగుప్త, గణించము.
ప్రభు. గణించితిని ప్రభు, సంఖ్య నీవు లిఖించుము.
ఇతనిని భూలోకమునకు పంపవచ్చును అనేది వారి చేతులెత్తండి.
శివాజీని భూలోకమునకు పంపవలెను అనేవారు ఎనమండుగురు అధికముగా ఉన్నారు.
అది ఎటుల సాధ్యము? యమలోకమున స్త్రీ పురుషులిరువురు చెరిసగము కదా.
నిజమే ప్రభు, కానీ ఒక ఆర్టీసీ బస్సు చెరువులోకి వెళ్లిన కేసు, ఒక రైలు పొలముల్లోకి వెళ్లిన కేసు, రెండు బాంబు ప్రేరుల కేసులకు సంబంధించి జీవములు కోల్పోయిన వారిని తోడ్కొని వచ్చుటకై ఎనమండుగురు యమదూతలు భూలోకమునకు వెళ్లారు ప్రభు.
నరుడా, ఇక నీవు భూలోకమునకు వెళ్ళవచ్చును.
కుమార, ఇతడు ఒంటరిగా కాదు, పూతన తోడు వెళుతుంది. పూతన,
ప్రభు,
భూలోకమున ఈ మానవుడు దేవరహస్యములు చెప్పరాదు. ఇతనికి నీవు ఏ సాయము చేయరాదు. 11 దినముల తరువాత ఇతనిని మళ్లీ నరకమునకు తెచ్చు బాధ్యత నీదే.
ఆజ్ఞ.
నమస్తే నమస్తే. మర్యాద లేదు, మనం లేదు. జంగిలిగా లాయంరా. నమస్తే చేస్తే నమస్తే చేయరు.
అవు జంగిలి కాలే. అవ్వానా, ఇంత పెద్దోళ్ళు వచ్చి కూకున్నావు, ఇంకా జడ్జి రాలేదేమన్నా?
జడ్జి ఆడికి పోతారా? కానీ ఆ సాలిగాడి శివాజీ గాడి ఆడికి వెళ్ళొస్తాడు.
అవు ఏడికెళ్ళి వస్తాడానా? అని మనం లేపేసినాం కదనే.
కోట్ల మ్యాటర్ అంతా గట్టిగా చెప్పాలన్నారా?
తప్పైంది, వదిలే అన్న.
వదిలే.
అయ్యా, లాయర్ శివాజీ గారు కనిపించలేదు, వస్తారంటావా?
టైం అంటే టైమే, ఆయన కోర్టుకు ఎప్పుడూ లేటుగా రాలేదు.
వందల వంట పెట్టినాక టైంకి ఎట్లొస్తారా?
దయ్యమై రావాలి.
దయ్యం లెక్కున్నాడే.
కాళ్ళు చక్కగానే ఉన్నాయిరా.
బూట్లు ఉల్టా తొడిగినాము.
నమస్కారం ఎంపీ గారు. ఏమిటి అలా చూస్తున్నారు? లెగ్స్ ముందున్నాయో వెనుకున్నాయో వంగి చూసుకో. ఫింగర్స్ చూపించనా? అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడమే తెలుసు, నాకు తిరిగి రావడం కూడా తెలుసు.
మిస్టర్ శివాజీ, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
మిస్టర్ జస్టిస్, నేను చెప్పదలుచుకున్నది ఆ బోన్లో నిలబడి చెప్పడానికి నాకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
You are a lawyer?
Yes your honour. దోషి అయిన శ్రీనాథుని నిర్దోషిగా, నిర్దోషి అయిన బాబ్జీని దోషిగా వాదించాను. అది నేరంగా భావించి ముద్దాయిగా నేను బోనెక్కాలనుకుంటున్నాను.
కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారా? ప్రొసీడ్.
మిస్టర్ జస్టిస్, న్యాయపీఠం మీద కూర్చుని ప్రభుత్వం ఇచ్చిన జీతం మాత్రమే తీసుకుంటున్న మీకు న్యాయాన్ని కాపాడడమే ముఖ్యం. కోర్టులో న్యాయవాదిగా నిలబడి ఎంత ఫీజైనా తీసుకుని వాదించే నాకు క్లయింట్ని గెలిపించడమే ముఖ్యం. నా వరకు నేను క్లయింట్కి విలువిచ్చాను, కేసు గెలిచాను. కానీ మానవత్వం ముందు ఓడిపోయాను. న్యాయానికి ఊపిరిపోసే లాయరు, రోగికి ప్రాణమిచ్చే డాక్టరు, 100 సంవత్సరాలు నిలబడే కట్టడాలకు రూపం ఇచ్చే ఇంజనీరు, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు తమ వృత్తుల్ని దేవుడిచ్చిన వరాలుగా భావించిన నాడే ఆదర్శ సమాజం ఏర్పడుతుంది. కానీ నేను ఆ బాటలో నడవలేదు. డబ్బు సంపాదించడం కోసం అతను హంతకుడని తెలిసి నిర్దోషిని వాదించినందుకు నల్లగుడ్డ చాటున తెల్లబోయి చూస్తున్న ఈ ధర్మదేవతకు క్షమాపణ చెబుతూ ముద్దాయి శ్రీనాథికి ముఖ్య అనుచరుడైన పాండు గారిని విచారణకు అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
పర్మిటెడ్. పాండు పాండు పాండు.
ఏమిటిపై నవ్వుతున్నావు?
పాన్.
కోర్టులోకి నవ్వుతూ రాకూడదని తెలియదా? మింగితే మింగు, లేదంటే బయటికి వెళ్ళి ఉమ్మేసిరా. తమరికి ఎప్పటి నుంచింది అలవాటు?
మా సార్ చేసిండు.
ఓహో, సారు ఏది చెప్తే చేస్తావా?
ఓ చేయమా మరి? ఆయన ఏం తింటా తింటా, ఆయన ఏం తాగుతా తాగుతా, ఆయనకు వీరాభిమాని బై నేను.
ఇంకోటి ఉంది, ఓ చూడు బై.
లేదు బై.
అరే చూడు బై.
అరే లేదు బై, చెప్తే నువ్వు పరిశాన్ చేస్తావు. ఇగో ఇదొక్కటే ఉంది.
ఓ గుడ్. కోర్టులోకి ఇలాంటి ఆయుధాలతో రాకూడదని తెలియదా?
ఇది లేకుండా వస్తే మా సారు ఊరుకుంటాడా?
Mister Justice, note this point.
Note note.
దాన్ని లేవు, ఇవ్వు.
ఇయ్యా ఓనా కత్తి పట్టుండే మళ్ళీ నువ్వు తర్వాత పరిచయం చేయొద్దు, మా సార్ కూడా పరిచయం చేస్తాడు.
ఇచ్చేరా, ఇచ్చేయి.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
మళ్ళా కలిసినప్పుడు మంచి పానిస్తా.
Mister Justice, this is exhibit number 3. శ్రీనాథ్ని విచారణకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీనాథ్, శ్రీనాథ్, శ్రీనాథ్.
కత్తి గురించి బడి చెప్పినవురా, వీరాభిమానం కదా, కోరుసుకో.
తలదూకోండి.
అరే నేనేం స్మార్ట్ లేనా? పొద్దుగాలనే దూకున్నా, మళ్ళీ దూకోమంటావు? నేను దువ్వా.
అబ్జెక్షన్ your honour, ఇదేమైనా అందాల పోటీనా నీట్గా తలదూకోవటానికి? Court hall.
Mister justice, నేనేమన్నా వారిని చెప్పుతో కొట్టుకోమన్నానా? దువ్వెనతో దువ్వుకోమన్నాను. అతను తలదువ్వుకోవడానికి ఈ కేసుకి సంబంధం ఉంది.
Objection overruled.
Thank you mister justice. దువ్వుకోండి, కోడి కెలికినట్టు కాదు, గట్టిగా దువ్వుకోండి. మిస్టర్ జస్టిస్, ఈ దువ్వెనలో ఉన్న వెంట్రుకలు exhibit number 2.
Where is exhibit number 1?
అది నెక్స్ట్ హీరింగ్ లో సబ్మిట్ చేస్తాను.
The court is adjourned.
కత్తిస్తావా కత్తి?